దేవుని యందు ప్రియులారా, మీకు కృపయు సమాధానం విస్తరింపబడును గాక. కీర్తనల గ్రంథము డెబ్బై ఒకటో అధ్యాయంలో దావీదు ప్రార్థన మనం ఇప్పుడు చదువుదాం. బాల్యం నుండి నా ఆశ్రయము నీవే, నా నిరీక్షణాస్పదము నీవే. గర్భవాసి మొదలుకొని నా ప్రా ప్రాపకుడై ఉంటవి. తల్లి గర్భమందు నన్ను ఉద్భవింపజేసిన వాడు నీవే. దావీదు ఇక్కడ బాల్యకాలమందే తన సృష్టికర్తని స్మరణ తెచ్చుకున్నాడు అనమాట. అంటే బాలుడు నడవవలసిన త్రోవను వారికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ఎప్పుడైతే మనము ఇలాగా పిల్లలకి, మన పిల్లలకి కానీ మన తల్లిదండ్రులు మనకి కానీ బాల్యం నందే దేవుని గురించి చెప్పినప్పుడు, మనము దేవునిలో చిన్నప్పుడే దేవుడి గురించి తెలుసుకుంటే అది ఆ మార్గం నుంచి మనం తప్పిపోమన్నమాట. దావీదు కూడా ఇలాగా బాల్యం నుండి దేవుడినే తనకు ఆశ్రయంగా చేసుకున్నాడు అనమాట దావీదు. ఇప్పుడు ఇక్కడ దావీదు ఏమంటాడంటే, దావీదు చేసిన ప్రార్థన ఏంటంటే ఇక్కడ, వృద్ధాప్యమందు నన్ను విడనాడకము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకము. అంటే ఎప్పుడైతే ఆయన బాల్యమందే తన యొక్క జీవితాన్ని దేవుడికి సమర్పించుకున్నాడో, వృద్ధాప్యంలో వచ్చినప్పుడు ఏమంటాడంటే నన్ను విడవద్దు. ఇక్కడ ఇంకో చోట ఏమంటుందంటే, దేవా వచ్చు తరముకు నీ బాహుబలము గూర్చి పుట్టబో వారికి నీ శౌర్యమును గూర్చి నేను తెలియజేయనట్లు తల నెరిసి వృద్ధుడనై ఉండగా నన్ను విడవకము. డెబ్బై ఒకటో కీర్తన పదహారు వచనంలో, పద్దెనిమిదో వచనంలో. అంటే వచ్చు తరము వారికి దావీదు ఏమంటున్నాడంటే ప్రార్థనలో, ప్రభా ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లోనే నా నాకు నాకు సాక్ష్యము అంటే దావీదు చిన్నప్పుడు గొలియాతును కొట్టడం, రాజ్యాలు జయించడం, అంటే దేవుడి పని జయించడం, దేవుడి మందిరం కోసం అన్నీ సమకూర్చడం, అన్నీ తన జీవితకాలం అంతా దేవుడి కోసమే, దేవుడి మహిమార్థం కోసమే, దేవుడి మహి మందిరం కోసం కష్టపడ్డాడు అనమాట. వచ్చు తరము వారికి అంటే ఇప్పుడు కూడా మనం దావీదు గురించి గొప్పగా చెప్పుకుంటున్నామంటే దావీదు చేసిన ప్రార్థన అనమాట. వచ్చు తరము వారికి నీ బాహుబలము గూర్చి శౌర్యం గూర్చి తెలియజేయనట్లు నన్ను విడవద్దు, వృద్ధుడినైప్పుడు నన్ను విడవకు అని చెప్పి దావీదు దేవుని యొద్ద మొరపెడతాడనమాట. అంటే మనం బాల్యకాలం మందే, యవ్వన కాలం మందే మనం దేవుని తెలుసుకుని దేవుడి కొరకు జీవించి, ఆయన కొరకు సాక్షిగా జీవించి, ఆయన సేవ చేసి, ఆయన పరిచర్య చేసి, దే అనేకులకు సహాయం చేసి, పేదవారిని సహాయం చేసి, అలాగే అనేకులు దేవుని వద్దకు నడిపిస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే అది మన గురించి గొప్పగా వచ్చు తరం వారికి బాహు మన ఆయన యొక్క బాహుబలం మన ద్వారా ఎలా అయితే ఆయన బయలుపరుచుకున్నాడో అవన్నీ వచ్చు తరం వారికి, రాబో తరం వారికి కూడా మన ద్వారా, మనలో ఆయన చేసిన క్రియల ద్వారా దేవుడు చూపించాలనుకుంటున్నాడు అనమాట. దావీదు కూడా అదే ప్రార్థన చేశాడు. అంటే మనం ఏం చేయాలంటే ఇటువంటి ప్రార్థనలు మనం నేర్చుకోవాలి, ఇటువంటి ప్రార్థనలు మనం చేయాలి. ఎప్పుడు మన సొంత విషయాల కోసం, మన పిల్లలు బాగుండాలి, ఫైనాన్షియల్గా మనం బాగుండాలని చెప్పి ఆ విధంగా కాకుండా మనం ఏం చేయాలంటే ఆయన సేవ చేయాలి, ఆయన కొరకు జీవించాలా. ఆయన మన ద్వారా ఏ కార్యాలు చేయాలనుకుంటున్నాడో ఆయన చెయ్యాలా. ఆయన చేసి వచ్చే తరం వారికి అది ఆయన చూపించాలా, మన ద్వారా దేవుడు ఏం చేశాడనేది. ఇక్కడ దావీదు గురించి ఎలాగైతే మనం చెప్పుకుంటున్నాం, మన గురించి వచ్చే తరం కూడా చెప్పుకునేటట్టు దేవుడు చేయగలడు. మనం చేయాల్సిన ప్రార్థన మాత్రం ఈ విధంగా దావీదు చేసిన ప్రార్థన మనం చేయాలన్నమాట. డెబ్బై ఒకటి కీర్తనలో ఉన్నది. ఈ విధంగా మనం ప్రార్థన చేయడానికి దేవుడికి మన కృప అనుగ్రహించును గాక. ఆమేన్.